హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఇప్పుడు మనము కుండలో basmati rice vegetable pulao చేసుకుందాము. కాంబినేషన్ పెరుగు పచ్చడి చేసుకుందాము. చూడండి, కుండలో వెజిటబుల్ పలావ్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం పలావ్ రెడీ చేసుకుందాము. అయితే కుండ పెట్టుకున్నాను, అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. చెక్క, లవంగం, ఇలాచి వేసేసుకుందాము. వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆయిల్ హీట్ ఎక్కినాక వేసుకున్నాం కాబట్టి చిటపటలాడుతున్నాయి. అందులో బిర్యానీ ఆకు పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం కట్ చేసి వేసుకుందాము. చూడండి, ఆకు వేసుకున్నాం కదా. ఆకు వేసుకున్న వేసుకున్నాక మనము ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అందులోనే కరివేపాకు కరివేపాకు వేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయ ముక్కలను వేయించుకుందాము. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ వేసాను నేనైతే. ఇప్పుడు కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది పలావ్కు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం క్యారెట్, బీన్స్ వేసుకుందాము. చూడండి, మరీ చిన్నవిగా కాకుండా నేను మీడియం సైజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కలుపుకున్నాం కదా. ఇప్పుడు అందులోనే టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలుపుకుందాము. చూడండి, బాగా అన్ని వెజిటబుల్స్ వేసుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి, బాగా ఉడికిపోయినాయి. అందులోనే రుచికి తగినంత సాల్ట్. చూడండి, అయితే సోయా చంక్స్ని ఐదు నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకున్నాను. అలా మనం పిండి వేసుకుంటే నీళ్ళు అనేది బయటకు వచ్చేస్తాయి. వేసేసుకుందాం. ఇప్పుడు ఈ సోయా చంక్స్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. వేసుకున్నాం కదా, ఒకసారి ఇప్పుడు బాగా కలుపుకుందాం మనమైతే.
సోయా చంక్స్కు ఉప్పు కారం పట్టేలాగా కలిపేసుకుందాము. చూడండి, చాలా బాగా ఫ్రై అయినాయి వెజిటబుల్స్ అన్నీ. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు ఉడికిపోయినాయి. ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల అన్ని ముక్కలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఉడుకుతున్నాయి కదా. నేనైతే బాస్మతి రైస్ ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పుకు ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేసుకుందాము. చూడండి, ఒకటి హాఫ్ కప్పు వేసుకున్నాము. ఇప్పుడు మనం మూత పెట్టుకొని బాగా మరగనిద్దాము. ఇప్పుడు మన మూత తీసి చూద్దాము. చూడండి, నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి వెజిటబుల్తో సహా. ఇప్పుడు మనం అందులోనే పలావ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకుందాము. అందులోనే పుదీనా వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాం కదా. బాస్మతి రైస్ నేనైతే ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు అందులో వేసేద్దాము. చూడండి, ఇలా వేసుకున్న వెంటనే కలుపుకుంటే బాస్మతి రైస్ అనేది విరిగిపోకుండా ఉంటాయి. చూడండి, చాలా కలర్ఫుల్గా వచ్చింది. కుండలో చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది పలావ్ అయితే. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మనం మూత తీసి చూద్దాము. వావ్, చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్, స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అందులోనే కొత్తిమీర వేసుకుందాము. మనం ఇప్పుడు పెరుగు పచ్చడి చేసుకుందాము. కాంబినేషన్ చాలా బాగుంటుంది పలావ్లోకి. అయితే పెరుగు తీసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు కట్ చేసుకున్నాను. అందులోనే కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్, బాగా కలుపుకుందాము. చూడండి, కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు మనం అందులో వాటర్ వేసుకుందాము. ఇలా ఉంటేనే మనం కలుపుకోవడానికి పలావ్లోకి చాలా బాగుంటుంది. మరీ గట్టిగా ఉంటే బాగుండదు. చూడండి, ఎంతో సింపుల్గా చాలా బాగుంటుంది పెరుగు పచ్చడి.
కుండలో basmati rice vegetable pulao చాలా బాగా వచ్చింది. అలాగే ఈ పెరుగు పచ్చడితో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ పలావ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.